చూడండి, యార్డ్ సెంటర్, యార్డ్ సెంటర్ ఇది. అటు సగం ఇటు సగం ఇక్కడ నుంచి. ఒంగోలు గిత్త సినిమా షూటింగ్ అప్పుడు కూడా ఇక్కడే పెట్టారు, ఆంజనేయుల బొమ్మ పెట్టారు. ఈ మధ్యలో రైతులు వచ్చి తెగ మొక్కేవాళ్ళు. అట్ట బొమ్మ పెట్టారు ఇక్కడ ఈ సెంటర్లోనే, ఒంగోలు గిత్త సినిమా షూటింగ్ అప్పుడు. ఫ్రెండ్స్, చూసిన వారందరూ ఒక లైక్ చేస్తే నా లైవ్కి సపోర్ట్గా ఉండిద్ది కదా, ఒక లైక్ చేయండి. మనం మిర్చి యార్డ్ గురించి ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయొచ్చు. ఆల్రెడీ వీడియో పెట్టాను, ఫుల్ వీడియో మిర్చి యార్డ్ గురించి. సెంటర్ సెంటర్ రోడ్డు, ఈ యార్డ్ సెంటర్ ఇదే. అక్కడ ఉన్నారు ఎవరో, అక్కడ బేరాలు జరిగే దగ్గర అది సెంటర్, అది బేరాలు జరుగుతాయి అక్కడ. ఏదో కుక్కకి ఏదో పెడుతున్నారేమో మొత్తానికి వాళ్ళు. ఇంకా ఇద్దరు మనుషులు, కుక్కలు, బళ్ళు, ముగ్గురు మనుషులు ఉన్నారు. వీడియో క్లారిటీ వస్తుందా? వీడియో వాయిస్ క్లారిటీ వస్తుందా ఫ్రెండ్స్? అటు నుండి పోతున్నాడు ఈయన ఎవరో వెనక నుంచి. మా గేట్ ఏం తీసి ఉంది, అది పని చేస్తున్నారు, కాలు వాళ్ళు పని చేస్తున్నారు ఆడ. ఆ గేట్ ఓపెన్ చేసి ఉంది. గుంటూరులో వర్షం ఉందా అన్న? గుంటూరులో వర్షం ఫుల్గా పడింది రాత్రంతా. మూడు ఒంటి గంట ఒంటి గంటన్నర అప్పుడు బాగా గట్టిగా పడింది వర్షం. నైట్ నైట్ టైమా నైట్ టైం పడిందన్న. నేచురల్ లవరా, నేచురల్ లవర్, అబ్బో మనకి ఇంగ్లీష్ రాదులే. పడింది రాత్రి అయితే వర్షం ఫుల్గా పడింది. ఓకే, thank you అన్న, thank you thank you. చూసిన వారందరూ నా ఛానల్ లైక్ చేస్తే మంచిది. లైక్ చేయట్లే చాలామంది చూస్తున్నారు కానీ అలా సపోర్ట్గా ఉండిద్ది అనమాట. ఏంది బళ్ళు ఏంది ఇన్ని తిరుగుతున్నాయి?
మార్కెట్ మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందన్న? మార్కెట్ నెక్స్ట్ వీక్, అదే పదో తారీఖు నుండి యార్డ్ ఓపెన్ చేస్తున్నారు. జూన్ పది అంటే తొమ్మిదినే గేట్లు ఓపెన్ చేస్తారు. పది నుండి బేరాలు జరుగుతాయి. సోమవారం ఏడు రోజుల నుండి బేరాలు జరుగుతాయి. యార్డ్లో బేరాలు జరుగుతుంది. ఈ టయానికి ఫుల్ అడవిడిగా ఉంటుంది మిర్చి యార్డ్లో. వీలైతే లైవ్ పెడతా, సోమవారం కూడా లైవ్ పెడతాను. ఆ సోమవారం బేరాలు జరిగేటప్పుడు కూడాను. Thank you అన్న. ఓకే ఓకే thank you అన్న. సపోర్ట్ చేస్తూ ఉన్నాను డైలీ మన గుంటూరు మిర్చి యార్డ్ గురించి అప్డేట్స్ అందిస్తూ ఉంటాను అన్న. ఏ ఊరు అన్న? Natural lover. రేపు వారంలో మిర్చి యార్డ్ ఓపెనింగ్ అయ్యింది మళ్ళీ. ఏలూరు ఏలూరు ఓకే ఓకే అన్న. మిర్చి పండిస్తారు అక్కడ కూడా మీరు? ఎస్. అబ్బో, ఆ ఏరియాలో ఏం కాయలు పండుతాయి? బ్యాడిగీలా? తేజాలు అయితే మంచి టాప్ ఏరియా. తేజాలు అన్నీ పండుతుంటాయి. మరి మీ ఏరియా, ఆ ఏరియా పశ్చిమ గోదావరి జిల్లా అందరూ బ్యాడిగి అడుగుతారు. టూ జీరో ఫోర్ త్రీ బాగుంటాయి అని అడుగుతూ ఉంటారు గుంటూరు వచ్చి. చాలామంది కాల్ చేస్తారు నాకు కూడా. కాల్ చేసి నాకు మిరపకాయలు కావాలన్నా మాది రాజమండ్రి అని చెప్తూ ఉంటారు. మరి ఎక్కువ టూ జీరో ఫోర్ త్రీ అడుగుతారంట. నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవా? ఓకే మంచిదే. నెంబర్ ఫైవ్ క్వాలిటీ బాగుంటే ప్రస్తుతానికి పదహారు వేలు మార్కెట్ నడుస్తుంది ప్రజెంట్ అయితే. మరి మరి మీ ఇంకెంత బాగున్నాయో, ఇంకా సూపర్ డీలక్స్ అయితే ఇంకా పిచ్చి రేటుకి వెళ్ళొచ్చు. రేపు వారంలో యాడ్ది ఏసీలు పెట్టారా? ఏసీ నెంబర్ ఫైవ్, అదే ఏసీ నెంబర్ ఫైవే పదహారు పదహారున్నర దాకా ఉందన్నారులే. అదే ఏసీలో పెడితే ఓకేలే, రేటు వచ్చిద్ది. రేపు వారం చూసి సోమవారం మంగళవారం చూస్తే అర్థమైద్ది. బుధవారం నాడు పెట్టండి శాంపిల్. బుధవారం రెండు బత్తాలు శాంపిల్ పెడితే పెద్దలాడు అనుకో, రెండు బత్తాలు పెడితే అర్థమైద్ది ఎంత ఏంది అనేది. ఓకే అన్న ఓకే. ఏ ఏసీలో ఉన్నాయో గుంటూరు చెప్తే దాన్ని బట్టి అవి ఎలా వస్తాయో మీకు అడిగినప్పుడు ఇస్తారు ఎవరో కూడా చెప్తాను ఏసీ. ఎందుకంటే కొన్ని కొన్ని ఏసీల్లో వెనకున్నాయి, కింద పడ్డాయి, రావు అని అంటుంటారు. ఇంకొక ఏసీలో ఎంత వెనకబడినా తీసి అందిస్తారు అన్నమాట. బేరానికి రైతుకు కావాలి, ఇబ్బంది పడతారని అందిస్తారు కొందరైతే. నన్ను బేరాలు జరుగుతున్నాయి ఏంది?
నేను పోయా లేవు.
లేవా? చూస్తున్నారా? ఆయన అడిగాను మీ ఎదురింగే బేరాలు ఉన్నాయా అని అంటే ఉన్నాయని వెళ్ళాము, లేవు అంటున్నారు. ఎందుకంటే రేపు ఒక్క వారమే కాబట్టి బేరాలు జరగవంతా. ఓకే అన్న, I will call you. Okay thank you. Number please. Number మరి నేను చెప్తాను, మీరు నోట్ చేసుకుంటారా? చెప్పమంటారా? వాయిస్ బాగా వస్తుందంటే నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి.
చెప్పనా బ్రదర్? మెసేజ్ పెట్టండి. ఇలా మెసేజు ఇంతవరకు పెట్టలా మెసేజ్ ఇక్కడ ఎలాగా ఏంది? చాలామందికి ఇట్నే చెప్తున్నాను. మెసేజ్ ఎలా, ఎప్పుడు, ఎలా, ఎక్కడ? లైవ్ చాట్ ఆల్ మెసేజ్ అని ఉంది. టాప్ ఎస్ఎంఎస్ ఉంది, not website అని. ఓకేనా, చెప్తా, సరే రాసుకోండి. నైన్ సిక్స్ సెవెన్ సిక్స్ రాశారుగా, nine six seven six three eight note చేసుకుంటా. అబ్బో రాశారుగా, nine six seven six three eight nine three double five. సరేనా? నైన్ త్రీ డబల్ ఫైవ్ లాస్ట్న. మిర్చి యార్డ్ గురించి ఏమైనా డౌట్స్ ఎవరికున్నా మెసేజ్ చేసినా కాల్ చేసినా ఇన్ఫర్మేషన్ ఇస్తాను నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మేము ఉండేది డైలీ గుంటూరు మిర్చి యార్డ్లోనే. నాకు తోచినంత సాయం చేయగలను, అందిస్తాను మీకైతే ఇన్ఫర్మేషన్. బళ్ళు తిరుగుతూ ఉన్నారు, గేటు తీసేసరికి అటు ఇటు బళ్ళు తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. గేటు తీయడం అంటే అదే జస్ట్ బళ్ళు పోయేటట్టుగా అడ్డం తీశారులే. బా గేట్ ఓపెన్ చేశారు అక్కడ. నెక్స్ట్ ఇయర్ ఏ వెరైటీ వేస్తే బెటర్ అన్న. అన్న తేజాలు అయితే మరి పెట్టుబడి ఎక్కువ అవుద్దేమో కానీ తేజాలు మంచి రేటు ఉంది. అది డీలక్స్ కాయలు అయితే ప్రస్తుతానికి ఇప్పుడు కూడా ఇరవై ఒక వెయ్యి ఉందన్న, ఇరవై ఒక వెయ్యి ఇరవై వేల ఐదు వందల మార్కెట్ నడుస్తుంది. తేజ బాగుంటాయి అంటున్నారు చాలామంది, తేజాలకైతే మార్కెట్ ఉండుద్ది. ఎందుకంటే మొన్నటి వరకు ఏ కాయలకి రేట్ లేదు. ఈ సూపర్ టెన్కి కానీ three thirty four three four one వాటికి కూడా లేదు, తేజాలకు ఉంది మొన్నటి వరకు. ఇప్పుడు త్రీ ఫోర్ వన్ కూడా పద్దెనిమిది వేలు దాకా ఉంది, సూపర్ టెన్ కూడా పద్దెనిమిది వేలు దాకా ఉంది ప్రజెంట్ అయితే. తేజ మాత్రం ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందలు ఉంది మార్కెట్ సూపర్ డీలక్స్. ఇంకా ప్రజెంట్ మళ్ళీ రన్నింగ్లో రేటు పెరగొచ్చు కూడా చెప్పలేము తేజాలు అయితే. మరి ఎక్కువ తేజ అంటారు. త్రీ ఫోర్ వన్ రేట్ అంతగా ఉండదు. ఏదో తేజ ఈ రెండేళ్ళు నుండి ఎక్కువగా కనిపెడుతున్నా, యూట్యూబ్ ఛానల్ పెట్టిన కానీ అబ్జర్వ్ చేస్తున్నాను, తేజ ఒకటి ఎక్కువ రేట్ ఉంటుందన్న. ఓకే అన్న, ఓకే ఓకే thank you.
యార్డ్లో తెగ తిరుగుతున్నారు బళ్ళతో. మటు తిరిగి ఇటు తిరిగి మనము వెళ్ళి వీడియో పెడదాం అంతే. బళ్ళు లేవు, ఏం నడిచిపోతాం. ఆ చివరి నుండి ఈ చివరి నడిచి వచ్చేసరికి అయిపోయింది. ఆ చివరి నుంచి నడిచి వచ్చి Nallapadu road gate. Two zero four three పెరిగే ఛాన్స్ ఉందా అన్న? టూ జీరో ఫోర్ త్రీ పెరిగిద్ది అన్న. టూ జీరో ఫోర్ త్రీ అందుకే, ఎందుకంటే పోయిన ఏడాది ముప్పై ఏళ్ళు కూడా పోయింది పోయిన అనసంలో. మరి ఇప్పుడైతే ప్రజెంట్ పదహారు పదిహేడు అన్నారు. ఎంతవరకు పెరిగిద్దో పెరిగిద్ది, కంపల్సరీగా అయితే పెరిగిద్ది. ఇంకో నల్లపాడు గేటుగా అక్కడ అక్కడి నుండి నడిచి వచ్చా మినిమం వన్ కిలోమీటరు. మర్చిపోయి యార్డ్ సెవెన్ సెవెన్ కిలోమీటర్ కదా, నేను అర కిలోమీటర్ నడిచాను. నల్లపాడు గేట్ అది. గోపి తేజ పెరిగిద్దా అన్న? అన్న పెరిగిద్ది అంటే ప్రెజెంట్ అయితే తేజ సూపర్ డీలక్స్ ఇరవై వేల ఐదు వందలు ఉంది కదా, ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. దాదాపు ఒక వెయ్యి రెండు వేలు దాకా, ఇరవై నాలుగు వేలు దాకా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయంటున్నారు ఎవరైనా కానీ. ఇరవై నాలుగు వేలు అయ్యిద్దంట అంట. అందుకని నాకు తెలియదు కదా, ఎవరో అంటే విన్నాను అంతే అన్న. అంటున్నారు ఇరవై నాలుగు వేలు దాకా తేజ మాత్రం పెరిగిద్ది అన్నారు. సూపర్ డీలక్స్ ఇరవై నాలుగు వేలు తేజ సూపర్ డీలక్స్ అయితే అప్పుడు మినిమం బెస్ట్లు అయితే ఇరవై వేలు దాకా ఉంటాయిగా. ఇరవై వేలు రేంజ్లో బెస్ట్లు కూడా ఉంటాయి. అది బాబాయ్ సరుకులు వేసుకుని పోతున్నాడు. సెలవులు ఉంటే ఏం అర్థం అది, ఏం దోసదు అన్నా. ఏందన్నా ఎక్స్పోర్ట్ బ్యాన్ చేశారు కదా అన్న, లాస్ట్ ఇయర్ ఎక్స్పోర్ట్ మళ్ళీ ఓపెన్ అవుతాయా? ఓపెన్ అవుతాయి. ఎక్స్పోర్ట్ బ్యాన్ చేశారా? ఏంది ఏమిది నేనే కనుక్కోలేదుగా. ఎక్స్పోర్ట్ బ్యాన్ చేయదంటే చెన్నై చైనా ఎక్స్పోర్ట్ అయితే ఆగిందన్న. ఎందుకంటే వాళ్ళకి వేరే దగ్గర నుండి ఎక్స్పోర్ట్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఆపారు. వాళ్ళు అటు నుండి వేసుకుంటున్నారు, వేరే ఎక్స్పోర్ట్ నుండి వస్తున్నాయి. మరి వాళ్ళు ఆపితే కానీ ఈ వెళ్ళవు. తర్వాత ఈ ఎలక్షన్ కూడా తేలిపోద్ది కదా రేపు, తేలిపోతే ఇంకా క్లారిటీ వచ్చింది, ఇంకా ఎక్స్పోర్ట్లు అన్నీ తేలిపోతాయి. అది అవన్నీ కొన్ని రోజుల వరకే ఆపారులే అంటున్నారు అందరూ. మళ్ళీ గుంటూరుకి లేకపోతే అట్టా గుంటూరే వస్తుంది ఎక్స్పోర్ట్లు అన్నారన్న. ఓకే ఓకేనా? Okay okay. ఎండెక్కుతుంది, ఆకలి అవుతుంది. తొమ్మిది నలభై అయిపోయిందిగా.
యార్డ్ అంతే మన మిర్చి యార్డే. ఆసియా ఖండంలో అతి పెద్ద మిర్చి యార్డు మన Guntur Mirchi yard. Please like and subscribe and share my channel. చూసిన వారందరూ నా ఛానల్ లైక్ చేస్తే సపోర్ట్గా ఉంటుంది. Okay, any doubts? సరే అండి, అయితే బాయ్. మధ్యాహ్నం సాయంత్రం కలుద్దాం వీలైతే.